మోహన్ బాబు దాడిలో తీవ్రంగా గాయపడిన TV9 ప్రతినిధి రంజిత్. నొప్పితో విలవిల్లాడుతూ శంషాబాద్లోని ఆసుపత్రిలో చేరిన రంజిత్. రంజిత్ పరిస్థితి చూసి హుటాహుటిన సిటీ స్కాన్కు పంపిన వైద్యులు. జైగోమాటిక్ బోన్ 3 చోట్ల ఫ్రాక్చర్ అయినట్లు నిర్ధారణ. ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సి ఉంటుందని తేల్చిన డాక్టర్ సత్య.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.